అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? అయితే ఇక బాధపడనక్కర్లేదు. తెలంగాణలోని నల్గొండ మట్టపల్లి నరసింహస్వామిని దర్శించుకుంటే చాలు. అటవీ ప్రాంతం కృష్ణానదీ తీరాన గల ఈ ఆలయంలోని నరసింహస్వామిని దర్శించుకుంటే ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. సప్త ఋషుల్లో ఒకరైన భరద్వాజ మహర్షి ఇక్కడ గుహలో ఉన్న స్వామిని చాలా కాలం పూజించారని పురాణాలు చెప్తూ ఉన్నాయి. సప్త ఋషులచే పూజలందుకున్న ఈ నరసింహస్వామిని పూజించడం ద్వారా సర్వాభిష్టాలు చేకూరుతాయి. మట్టపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అన్నాలయంగా పేరుగాంచింది. ఇక్కడ నిత్యం అన్నదానం చేస్తారు. సుమారు పదకొండవ శతాబ్దం నుంచి ఈ ఆనవాయితీ కొనసాగుతూ ఉంది. పదకొండు వందల సంవత్సరాల క్రితం మట్టపల్లికి ఎదురుగా కృష్ణానదికి అవతల ఒడ్డున ఓ ఊరిలో మాచిరెడ్డి అనే మోతుబరి రైతు ఉండేవారు. ఆయన కుటుంబీకులందరూ చాలా ఉదార స్వభావం కలవారు. మాచిరెడ్డికి ఒకరోజు స్వప్నంలో ప్రసన్నవదనుడైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనమిచ్చి స్వయంభువు అయి తన మూర్తి విగ్రహం కృష్ణానదికి అవతల ఒడ్డున ఉన్న అరణ్యంలో ఒక గుహలో ఉందని, ఆ మూర్తిని ఇప్పటిదాకా భరద్వాజుడు మొదలగు మహర్షులు మాత్రమే సేవిస్తున్నారని, ఆ ఋషుల సంకల్ప అనుసారం ఇక ముందు మనుషులు కూడా దర్శనం ఇవ్వాలనుకున్నానని, ఈ విషయాన్ని లోకానికి తెలియజేయమని ఆదేశించాడు. మరునాడు మాచిరెడ్డి ఇతర పెద్దలతో కలిసి అరణ్యంలో వెతకగా స్వామివారి విగ్రహం కనిపించింది. వీరు దర్శించు సమయంలో శంఖ చక్రములు, గద, అభయముద్రలతో చతుర్భుజుడై శేషుడు గొడుగు పట్టగా మహర్షులు అభిషేకించే దక్షిణావర్త శంఖముతో తులసీదళ మాలలతో భక్త ప్రహ్లాదునితో దివ్య దర్శనమిచ్చారు నరసింహస్వామి. స్వామివారిని సకల జనులు సేవించుటకు వీలుగా విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆలయ అభివృద్ధికి కృషి చేశారు. ఈ క్షేత్రమునకు వచ్చిన భక్తులు కృష్ణానదిలో స్నానం చేసి స్వామి గర్భాలయానికి ఎదురుగా ఉన్న ఆరె చెట్టు, ధ్వజస్తంభం, ఆంజనేయ స్వామి చుట్టూ ముప్పై రెండు ప్రదక్షిణలు చేస్తారు. ఇది ఈ క్షేత్రం యొక్క ప్రత్యేకత. ఈ క్షేత్రంలో యమధర్మరాజు స్వయంగా వచ్చి ప్రదక్షిణలు చేశారని చెప్తుంటారు. అందుకే ఈ క్షేత్రానికి యమమోహిత క్షేత్రం అని కూడా పేరు. మట్టపల్లి క్షేత్రం నల్గొండ జిల్లా హుజూర్ నగర్కి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. హుజూర్ నగర్ నుంచి ఈ ఆలయానికి వెళ్లేందుకు ఆటోతో పాటు బస్సు సౌకర్యం కూడా ఉంది.